అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మన వైఎస్ఆర్సీపీ ఆస్థాన పాలేర్లు ఉన్నారు కదా, అంబటి రాంబాబు, పేర్ని నాని, గుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్, వీళ్ళు అంటే లేటెస్ట్గా కొన్ని సర్వేలు వచ్చినాయి. ఆ సర్వేల్లో మ్యాక్సిమం అన్ని సర్వేలు కూడా వీళ్ళు ఓడిపోతున్నారని ఆ సర్వేలో వచ్చేసింది. అంటే అంతకుముందు లాస్ట్ టైమే 19లోనే ఓడిపోయేవారు వీళ్ళు. ఏదో కొద్దిగా అటు ఏదో కొంచెం మెజారిటీ, తక్కువ మెజారిటీతో గెలిచారు. కూటమి కింద అప్పుడు కూడా వచ్చుంటే అప్పుడే ఓడిపోయేవారు. అప్పుడు రాలేదు, టైం బాగుంది, గెలిచారు, మంత్రులు కూడా అయ్యారు. మన దౌర్భాగ్యం అది. అయితే అంటే వీళ్ళు మంత్రులు అయిన తర్వాత అయినా మాట తీరులో ఏమన్నా తేడా వచ్చిందంటే ఏం లేదు కదా. వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేది ఎందుకంటే తిట్టడానికి. పవన్ కళ్యాణ్ లేకపోతే జగన్ గారి మీద, వైఎస్ఆర్సీపీ మీద ఎవరు మాట్లాడినా వాళ్ళని అందరినీ తిట్టేయడమే, ఎవరైనా కానివ్వండి. అంటే వాళ్ళ గురించి మాట్లాడకపోయినా సరే ఇక వేరే పార్టీని పొగిడితే చాలు వాళ్ళు ఇంకా వీళ్ళకి విరోధులు. అండ్ మరి పాలేర్లు కదా, సీట్ వస్తుందో రాదో తెలియదు, సీట్ రావాలి ఏమన్నా ఒకవేళ అధికారంలోకి వస్తే ఆ మంత్రి పదవి ఏదో ఇస్తారు, అది పేరుకి మంత్రి పదవి ఉంటుంది కదా, 10 మందిలోనూ షో చేసుకోవచ్చు అంతే. వీళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి, వాడి ఆలోచనలు మాత్రం అలాగే ఉంటాయి. లోకంలో దందాలు చేసుకోవచ్చు, ఏమున్నంత కాడికి ఆస్తి సంపాదించుకోవచ్చు, ఈ టైపు వీళ్ళు ఆలోచించే విధానం అంతే. మరి ప్రజల గురించి ఆలోచించేవాడు ఎప్పుడు అలా మాట్లాడు కదా. ప్రజల గురించి నిజంగా ఆలోచించే నాయకుడు మాటలు అలా ఉంటాయి అని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి విజ్ఞతగా వదిలేస్తున్నాను నేను. వాళ్ళు అందుకే ఓటేస్తున్నారేమో మరి, అలాంటి మాట్లాడే నాయకులే వాళ్ళకి ఓటేసే వాళ్ళకి నచ్చుతున్నారేమో. వీళ్ళైతే ఓడిపోతారు ఫిక్స్ అయిపోయింది. చాలా నిజంగా రాష్ట్రానికి చాలా మంచిది అలా ఓడిపోతే. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు అసెంబ్లీలో ఉండడం అనేది అసెంబ్లీ విలువ చాలా తగ్గించేసినట్టు అవుతుంది ఇలాంటి నాయకులు అసెంబ్లీలో ఉంటే. కొంతమందికి ఇలాంటి నాయకులు అసెంబ్లీలో ఉంటే కొంత నచ్చుతుంది, తిట్టుకుంటూ ఉండాలనుకుంటా వాళ్ళకి. అలాంటి వాళ్ళని పక్కన పెట్టేస్తే మనం ఏంటంటే కాస్త మన రాజ్యాంగం మీద, మన దేశం మీద, మన రాష్ట్రం మీద కొంచెం ప్రేమ ఉన్నవాళ్ళు, గౌరవం ఉన్నవాళ్ళు, ఆ రాజ్యాంగ వ్యవస్థ మీద గౌరవం ఉన్నవాళ్ళు, మన రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తు పిల్లలకి మంచి జరగాలనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా అటువంటి వాడు వెళ్ళి అసెంబ్లీలో కూర్చోవాలను, వాడి వల్ల ఏదో మంచి జరుగుతుందనో ఎప్పుడు ఎవరు అనుకోరు నాకు తెలిసి. కాస్త విజ్ఞత ఉన్నవాళ్ళు. విజ్ఞత లేని వాళ్ళు, కాస్త ఏదో పిచ్చితో కొట్టుకునే వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్పలేం. కానీ చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళకి చెప్పలేము. యాక్చువల్గా సింపుల్ లాజిక్ అండి. ఒక వ్యక్తిని వాడు ఎందుకు అభిమానిస్తున్నాడో కూడా తెలియకుండా అతను ఏం చేసినా పర్వాలేదు నాకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చినా సరే చెప్పినా సరే వాళ్ళకే వ్యతిరేకంగా మాట్లాడతాను తప్ప ఇతను నాకు వ్యతిరేకంగా కనిపించడు జగన్ రెడ్డి అనే వ్యక్తి, అంత నమ్మకం పిచ్చి పెట్టుకున్నాడు. వాడికి ఏదో చెప్తే వాళ్ళు ఏంటంటే ఆ సాక్షి ఛానల్ చూస్తూ ఉంటారు. ఆ సాక్షి ఛానల్ ఎలాంటిదంటే ఒక ట్రైనింగ్ క్యాంప్ లాంటిది, టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్ లాగా. అది పొద్దున్నే సాయంత్రం దాకా అదే ప్రచారం ఉంటుంది అనమాట. ఒకసారి అలవాటు పడ్డ వాళ్ళు ఇంకా దాన్ని వదలలేరు, వాళ్ళు ఇంకా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతారు. ఆ బ్రెయిన్ అంతా మొత్తం వాడికి ఎలా నడవాలి, వీడి బ్రెయిన్ ఎలా నడవాలి అనేది సాక్షి ఛానల్ వాడు చెప్తూ ఉంటాడు.
అటువంటి వాళ్ళు మారతారా? మారరు కదా. వాళ్ళు అనుకోవాలి ఫస్ట్. వాళ్ళు అనుకుంటారా? అనుకోరు, అనుకోవడానికి కూడా ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడను కూడా, ఎందుకంటే టైం వేస్ట్, నిజంగానే టైం వేస్ట్. అలా కొంతమంది నాకు కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో నేను వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోను, పాపం వాళ్ళని చూస్తే నాకు జాలి అనిపిస్తుంది అంతే. అయితే మన వీళ్ళకున్న మంత్రి శాఖలు ఏంటి, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, వేరే ఎవరైనా పాపం వాళ్ళ పార్టీని అనకపోయినా వేరే పార్టీని జనసేన పొగిడినా టీడీపీని పొగిడినా వాళ్ళు వాళ్ళ మీద పడి ఆ తర్వాత వెంటనే ప్రెస్ మీట్లు పెట్టేసి వాళ్ళని తిట్టేయడం, అదే పని వెళ్తాయి. ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడు వచ్చినా సరే ఆ పేరు నాని కానీ ఎన్ని పేపర్లు వేసుకొస్తాడు, దాంట్లో ఏముంటుందో తెలియదు కానీ ఇతను చెప్పే దాంట్లో మాత్రం ఏముండదు. ఏం చెప్తాడా అంటే ఏం అర్థం కాదు అది. ఇలా కూర్చున్నా ఏమన్నాడు అంటూ ఉంటాడు అంతే, ఇది తెలియనట్టు. మరి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు? ఏమి తెలియకుండా వచ్చేసాడు ప్రెస్ మీట్ పెట్టడానికి. మళ్ళీ అడుగుతూ ఉంటాడు రిపోర్టర్లని, ఏమన్నాడు అంటే ఆ ఎక్స్ట్రాలు ఎందుకు, నీ ఎక్స్ట్రాలు తెలిసిపోతున్నాయి కదా, అందుకే కామెడీ చేస్తున్నారు నిన్ను, బఫూన్ అంటున్నారు, బూతుల మంత్రిని పేరెట్టారు. ఎందుకు వచ్చింది? కాస్త మంచి పేరు తెచ్చుకోవాలి కానీ ఉన్నంతకాలం 5 సంవత్సరాలు ఉన్నావు, అయిపోయింది, మళ్ళీ గెలుస్తావా? అది ముందే తెలుసు అనుకుంటా, ముందు పక్కకి తప్పుకున్నావు. నీకు మీ అబ్బాయిని ఎవరినో పెట్టావు, ఆ కుర్రోడు ఓడిపోతాడు ఫస్ట్ టైం కదా, ఓడిపోతే పోనీలే అని పెట్టినట్టున్నావు. కాస్త మంచిగా ఉంటే మంచి పేరు వస్తుంది కదా. నీకు ఏమని రాయాలి? ఒకవేళ నీ గురించి రాయాలంటే నీ బూతులు తిట్టేవాడని రాయాలా? నువ్వేమన్నా మంచి చేసావా? ఇలా ముగ్గురులోనే ఎవరైనా మంచి చేశారా? ఏదైనా పోనీ పుస్తకాల్లోనో లేకపోతే ఎక్కడైనా రాయాలంటే మీరు చేసిన మంచి ఏంటంటున్నా. ప్రెస్ మీట్లు వచ్చి బూతులు తిట్టేవారు పవన్ కళ్యాణ్ని, అది రాయాలేమో బుక్స్లో. ఓకే అండి.